నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
దివంగత నేత వైయస్సార్ పదహారవ వర్ధంతి వేడుకలు అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని స్థానిక రింగ్ రోడ్ వద్ద ఉన్న దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా వైయస్సార్ విగ్రహానికి వైసీపీ మాజీ ఎమ్మెల్యే కడికోట శ్రీకాంత్ రెడ్డి, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంక్షేమ పథకాలంటే ముఖ్యంగా గుర్తుకొచ్చే వ్యక్తి వైయస్సార్గా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఆయన నిలిచిపోయారన్నారు. రాజశేఖర రెడ్డి మృతి చెంది నేటికి పదహారు సంవత్సరాలు పూర్తి అవుతున్నా ఇంకా ప్రజల గుండెల్లో బతికే ఉన్నారన్నారు. వైఎస్ ప్రవేశపెట్టిన పథకాల వల్ల ఎంతో మంది పేదలకు, మధ్యతరగతి కుటుంబాలకు మేలు జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
రెండు తెలుగు రాష్ట్రాలలో గొప్ప పేరు ప్రతిష్టలు, పేదవారి కోసం ఒక మలుపు తిప్పినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు దేశంలో, రాష్ట్రంలో రాజశేఖర గారి పరిపాలన ముందు తర్వాత అని బేరీ చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. పేదవాడు చదువుకునే దానికి ఫీజు రింబర్స్మెంట్ దగ్గర నుంచి, ప్రతి పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్ వైద్యం తీసుకునే ఆరోగ్యశ్రీ దగ్గర నుంచి, ప్రతి మారుమూల పల్లెలకు పోయే వన్ జీరో ఎయిట్ దగ్గర నుంచి, ప్రతి పంట చల్లగుండాలని చేపట్టినటువంటి జలయజ్ఞంలో భాగంగా ప్రాజెక్టుల కార్డు దగ్గర నుంచి, రైతులకు ఉచిత విద్యుత్ దగ్గర నుంచి అనేక సంస్కరణలు తీసుకొచ్చి శాంతి భద్రతల విషయంలో రాజీ పడకుండా చేసి, అప్పుడు ఏ ప్రాంతంలో చూసినా నక్సలిజం అనేటువంటి పేరుకుపోయినటువంటి పరిస్థితులలో దాన్ని పూర్తిగా అణిచివేసేదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా శాంతి భద్రతలు నెలకొల్పి సంక్షేమంలో మలుపు తిప్పాడు. గ్రామీణ ప్రాంతాలకు కళ తీసుకొచ్చాడు. ప్రతి వేద పేదవాడికి ఆ అతని యొక్క ఆశను ఇది చేశాడు. ప్రతి మైనార్టీ సోదరుడికి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటివి.
తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా యావత్ భారతదేశంలోనే పేద ప్రజల సంక్షేమ పథకాలు గురించి మాట్లాడుకుంటే మొట్టమొదటగా గుర్తొచ్చే పేరు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు. అటువంటి మహనీయుని వర్ధంతి రోజున ఈ రోజు మనమంతా కలిసి ఆయన్ను స్మరించుకొని పేద ప్రజలకు భవిష్యత్తులో ఇంకా ఏ రకమైన ప్రయోజనాలు చేకూరుస్తుంది వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, ఆయన ఆశయాల కోసం ఏర్పాటు చేయబడిన పార్టీ అనేది మనం ఈరోజు ప్రజలందరికీ ఒక సందేశం ఇవ్వాల్సిన అవసరాన్ని గుర్తుంచుకొని ఈ కార్యక్రమం చేయడం జరుగుతా ఉంది.